ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై వరాల జల్లు కురిపిస్తూ ఉంది. ఇప్పటికే అమరావతి రాజధానికి 15,000 కోట్లు ఒక్క ఆర్థిక సంవత్సరంలో నిధులు కేటాయించిన కేంద్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయాన్ని 24 అక్టోబర్ 24న జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో అమరావతికి రైలు మార్గం అనే దాన్ని ప్రకటించడం విశేషం. ఇప్పటికే అమరావతి రైలు మార్గానికి సర్వే పూర్తయింది. డిపిఆర్ అనగా సమగ్ర ప్రాజెక్టు నివేదిక, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా సిద్ధమైంది. అమరావతికి రైలు మార్గానికి 2,300 కోట్ల రూపాయలు, ఇది రాజధానికి ఇచ్చే 15,000 కోట్లకు అదనంగా కేటాయించబడతా ఉంది. 57 కిలోమీటర్ల రైలు మార్గం, కొత్త రైలు మార్గం నిర్మాణం. దీంట్లో విశేషం ఏంటంటే కేంద్ర ప్రభుత్వము 4 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్తే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా కాదు, 3 సంవత్సరాల్లో పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందువలనంటే అమరావతి నగర పూర్తి నిర్మాణము 2027 సంవత్సరం నవంబర్ అంటే దీపావళి నాటికి మేము పూర్తి చేస్తున్నాం. అమరావతి నగర నిర్మాణం పూర్తయ్యే సమయానికి రైల్వే లైన్ కూడా పూర్తయితే బాగుంటుందని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తే కేంద్ర రైల్వే మంత్రి శాఖ అశ్విని వైష్ణవ్ కూడా సానుకూలంగా స్పందించి మా వంతు ప్రయత్నం రాత్రి పగలు కూడా పనులు పూర్తి చేసి 3 ఏళ్ల కాల వ్యవధిలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ రైల్వే లైన్లో భాగంగా కృష్ణానదిపై ఒక నూతన బ్రిడ్జి నిర్మాణం చేయబోతా ఉన్నారు. అది ఎక్కడంటే కొత్తపేట వడ్డమాను మధ్యలో ఒక బ్రిడ్జి. దీని పొడవు సుమారు 3 కిలోమీటర్ల పైగా ఉంటుంది. దీన్ని ఒక ఐకానిక్ బ్రిడ్జిగా పర్యాటకులు ఆ బ్రిడ్జి దగ్గర వచ్చి దాన్ని ఫోటో తీసుకుంటూ ఆనందించే విధంగా తయారు చేయమని చంద్రబాబు నాయుడు కోరటం విశేషం. ఈ రైలు మార్గం వల్ల 11 గ్రామాల వారికి మహర్దశ పడుతూ ఉంది. రైల్వే లైన్ వేస్తే వాళ్ళకేం మహర్దశ అని మీకు అనుమానం రావచ్చు. ఇక అక్కడ భూములకు రెక్కలు, ఇప్పటికే 2 కోట్లు 3 కోట్లు పలుకుతున్న భూమి ఇక ఈ రైల్వే లైన్ పూర్తయిపోతే అది 10 కోట్లు, 15, 20 కోట్లకి ఎగబాకినా కూడా ఆశ్చర్యం లేదు. అదృష్టవంతులు 11 గ్రామాల రైతులు అమరావతి రైలు మార్గం వల్ల 11 గ్రామాల్లో నూతనంగా 9 రైల్వే స్టేషన్లు కూడా నిర్మాణం చేయబోతా ఉన్నారు. ఇక వాళ్ళు విజయవాడ కూడా రావాల్సిన అవసరం లేదు, సొంత ఊళ్ళో రైలు ఎక్కేయచ్చు. కాజీపేట విజయవాడ మార్గానికి వచ్చే రైళ్లు ఎర్రుపాలెంలో, తదుపరి పెద్దాపురం, చెన్నారావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపల్లి, ఒడ్డుమాను, అమరావతి, తాడికొండ, కొప్పవరం, నంబూరు వద్ద విజయవాడ గుంటూరు లైన్లో కలుస్తుంది. పరిటాలలో గూడ్స్ రైళ్లు ఆగి రవాణా సౌకర్యము కల్పించడానికి ఒక అతిపెద్ద కార్గో టెర్మినల్ నిర్మించబోతా ఉన్నారు. ఆ విధంగా పరిటాలలో ప్రస్తుతం అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు నేడు మన రాష్ట్రంలో ఊహించని స్థాయిలో కార్గో టెర్మినల్ని నిర్మించడం అనేది విశేషం. ఇక 9 రైల్వే స్టేషన్లు కొత్తగా నిర్మించబోతున్నారు. దీంట్లో మొదటిది పెద్దాపురం, ఇది పెద్ద రైల్వే స్టేషన్. చెన్నారావుపాలెం, 3 గొట్టుముక్కల, 4 పరిటాల, 5 కొత్తపేట, 6 ఒడ్డమాను, 7 అమరావతి. అమరావతిలో విజయవాడకు ధీటుగా ఒక నూతన రైల్వే స్టేషన్ నిర్మాణం కాబోతా ఉంది. ఇది ప్యాసింజర్ల నడకకే కాక 180 కిలోమీటర్ల వేగంతో నడిచే రైళ్లకి అనుకూలముగా దీన్ని నిర్మాణం చేస్తున్నారు. ఆ విధంగా అమరావతి రాజధానికి హైదరాబాద్తో, చెన్నైతో, బెంగళూరుతో, బొంబాయితో, పూనాతో, నాగపూర్తో, ఢిల్లీతో, కలకత్తాతో, దేశంలోని అన్ని ప్రధాన నగరాలతో లింకు ఏర్పడే పరిస్థితి ఈ రైలు మార్గం నిర్మాణంతో జరగబోతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే అమరావతికి మహర్దశ. విశేషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఈ రోజున ప్రధానమంత్రి మోదీ అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఈ రోజున ఈ ఆర్థిక సంవత్సరంలో 75,000 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి రైల్వే శాఖలో. అంతేకాదు, త్వరలో విశాఖపట్నంలో రైల్వే జోన్ని ప్రధానమంత్రి శంకుస్థాపన చేయబోతున్నారు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.